హాయ్ అండి. ప్రతిరోజు నేను వర్కౌట్స్‌కి పోయే ప్లేసు ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారు. మా ఊరు కొంచెం మా ఇంటికాడ నుంచి అయితే ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. కొంచెం లోపలికైతే వెళ్ళాలి. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఆడ రైతు వేదిక ఉంటుంది. రైతు వేదిక ముందే ఇది జిమ్స్ వర్కౌట్స్ అయితే పెట్టారు. ఇక్కడైతే చాలామంది వచ్చి వర్కౌట్ చేసుకుంటున్నారు. ఇక్కడ దీని చుట్టూ అయితే వడ్లయితే ఎండబోసుకుంటున్నారు. ఇప్పుడైతే వరలైతే పోస్తున్నారు కదా. ఇక్కడనే రైతు వేదిక, ఇక్కడనే మాకు వడ్లు ఇక్కడనే కాంటబెట్టి కొంటారు వడ్లను. ఇక్కడనే బీరప్ప గుడి ఉంటుంది. బీరప్ప గుడి అంటే కుర్మోళ్ళు పండుగ చేసుకుంటారు చూడండి. కుర్మోళ్ళకు ఉండే గొల్ల కుర్మోళ్ళకు ఉండే బీరప్ప గుడి ఇక్కడ ఉంటుంది. ఇది రోడ్ అండి. మేము రోజు ఈ రోడ్ నుంచేలే వస్తాము. మేము వెళ్ళేసరికి అయితే వచ్చారు కొంతమంది, వచ్చి చేసుకొని వెళ్ళారు. లేడీస్ అయితే సాయంత్రం వస్తారు, జెంట్స్ అయితే పొద్దున్నే వస్తారండి. ప్రతిరోజు సాయంత్రము చాలామంది వస్తారు. వచ్చి వర్కౌట్స్ అయితే చేసుకొని పిల్లలతో సహా తల్లిదండ్రులు, తల్లి పిల్లలు అయితే వస్తారు. తండ్రులు అంటే మళ్ళీ పొద్దున వస్తారని చెప్పాను కదా. వీళ్ళైతే వీళ్ళ మన్మని తీసుకొని ఈ అత్తమ్మ సారీ ఈ పెద్దమ్మ అయితే వచ్చేసింది. హాయ్ చెప్తున్నాడు. చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా బయటికి తీసుకెళ్తే. మంచి ప్రశాంతమైన వాతావరణం అండి. చాలా బాగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. నేనైతే ప్రతిరోజు వెళ్తాను. కానీ ముందు ముందు వెళ్తానో లేదో అనేది తెలియదు. ఎందుకనంటే ఇక్కడ చుట్టూ వడ్లు పోస్తారు కదా, చాలామంది ఉంటారు. చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది కదా ఊర్లలో. సిటీలో అయితే పట్టించుకోరు కానీ ఊర్లలో అమ్మలక్కలు అయితే ఎన్నో మాట్లాడుకుంటారు. అలా కొంచెం నచ్చుతుందో లేదో తెలియదు. పిల్లల్ని తీసుకొని అయితే వాళ్ళ నానమ్మలు అయితే వచ్చేసారు. ఈ పెద్దమ్మ కూడా వాళ్ళ కొడుకు కొడుకే, ఆమె ఫస్ట్ చూపించిన వాళ్ళు కూడా కొడుకు కొడుకే. ఇవన్నీ ఇదైతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకంటే మన వెయిట్ లిఫ్ట్ చేయాలన్నట్టు మనం దానిపైన కూర్చొని ఈ మనం మన హ్యాండ్స్ పైకంటే మనం ఎంత వెయిట్ ఉన్నామో అంత మన వెయిట్ అనేది పైకి అనాలి. దీన్ని అయితే నేను ఎప్పుడు చేయలేదు. ఇది కూడా ఎప్పుడు చేయలేదండి. ఇది ఒకటి చేశాను. ఇది ఈ బాబు కూర్చున్నది ఒకటి, ఈ పాప ఊగుతుంది చూడండి, అది రెండు. నేను ఆ పక్కన అయితే ఆ వదినే ఉన్ను మా చిక్కులు అయితే వేస్తుంది, అదొకటి మూడు, సైకిల్ ఒకటి నాలుగు. ఈ ఒక్కటి నాలుగు అయితే రెగ్యులర్గా వేస్తాను. ఇది కూడా చేయను. ఇది అలా చేతులు ఆడ కూర్చొని చేతులతోటి ఇట్లా ఇట్లా అన్న కొద్దీ ఇట్లా వణికినట్టు ఇట్లా అవుతుంది. నాకు అసలే బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి అక్కడ కరెక్ట్ బ్యాక్ పెయిన్ కన్నా ఇట్లా నొప్పి అయితే వస్తుందండి. ఒక్కసారి ట్రై చేశాను, అమ్మో ఇది వద్దు అని పక్కకైతే పెట్టేశాను. ప్రతిరోజు ఇవి నాలుగైతే కంపల్సరీ రెగ్యులర్గా చేస్తాను.
ఏది ఒక 10 నిమిషాలు అయితే కంపల్సరీ చేస్తాను. ఇది ఒక 10 నిమిషాలు చేస్తాను. ఫస్ట్ది ఇది ఒక 10 నిమిషాలు చేస్తాను. ఇందులోనే 2 టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజ్లు అయితే ఉంటాయండి. 2 సార్లు ఉంటుంది. ఇది ఒక 10 నిమిషాలు చేస్తాను. ఏది ఒక 10 నిమిషాలు చేసేసి తర్వాత వీడియో అయితే ఎవరినన్నా పక్కన పిల్లల్ని అయితే తీయమంటాను. లేకపోతే నామలైతే వస్తుంది కదా, అమ్ములు నేను ఇద్దరం వెళ్తాము జిమ్స్కి, వాకింగ్ వర్కౌట్స్కి అయితే అమ్ముల్ని కూడా తీయమంటాను. అమ్ములు చేసేది ఉంటే పక్కన పిల్లలు ఎవరినైనా తీయమంటే కూడా వీడియో తీస్తారు. వీడియో తీసి రాంగా ఎడిటింగ్ చేసుకుంటూ వస్తాను. ఇంటికి వచ్చేసరికి అయితే అప్లోడ్ చేస్తాను. ఇంటికి వచ్చినాక మిగతా పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. కానీ నేనైతే వర్కౌట్ చేసినప్పటి నుంచి నాకైతే నిద్ర మంచిగా పడుతుంది. టెన్షన్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎవి కూడా అసలు దరిచేరవండి. ఎందుకంటే మనం వర్కౌట్ చేసి వస్తాం చూడండి, మనము మన బాడీ కూడా కొంచెము బాడీకి పని చెప్పినట్టయితే అనిపిస్తుంది. అందరితోటి మాట్లాడి, అందరి మధ్యలో కూర్చొని వాళ్ళతోటి మాట్లాడుకుంటూ అంత హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఒక్కరోజు వెళ్ళకపోతే ఏదో కొంచెం వెల్తీగా అనిపిస్తుంది. అందుకని ప్రతిరోజు వెళ్తాను. మా వాడకైతే పిల్లలు ప్రతిరోజు మా ఇంటికి వస్తారు, వాళ్ళని తీసుకొని అయితే వెళ్తాను. వాళ్ళు లేకపోయినా కూడా నేను మొన్న శ్రీరామనవమి రోజు అమ్ములు కూడా రాలేదు. ఆ రోజు అమ్ములు బర్త్డే, మమ్మీ నేను రాను అని అన్నది. అమ్ములు రాకుండా కూడా నేను ఒక్కదాన్ని వెళ్ళి మరీ ఏదో ఒక 10 నిమిషాలు వర్కౌట్స్ చేసుకొని అయితే ఇంటికైతే వచ్చాను. నా హెల్త్కే కాదండి, నా హెల్త్కైనా, నా బాడీకైనా, నా మైండ్కైనా కాకుండా నా ఛానల్కి కూడా బాగా గ్రోత్ తెచ్చింది ఇవే వీడియోస్. వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు, నా ఛానల్ గ్రోత్ అయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడుంది జిమ్, ఎక్కడుంది, మీరు వర్కౌట్స్ ఎక్కడ చేస్తారని అయితే చాలామంది అడిగిన క్వశ్చనే అడుగుతున్నారు, కామెంట్ అయితే పెడుతున్నారు. అందుకనే లాంగ్ వీడియో అయితే తీశాను. అది కూడా 552 మినిట్స్ తీశానండి, చాలా తక్కువ తీశాను. ఈ వీడియోతోటి నాకు వాచ్ టైం రావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ కూడా గ్రోత్ కావాలనుకుంటున్నాను. ఎంత పచ్చగా ఎంత మంచిగా అనిపిస్తుందో, చాలా సైలెంట్ ఏరియా. వడ్లు అయితే ఎంతమంది పోసారో, వడ్లు కుప్పలు చేసే వాళ్ళు చేస్తున్నారు, దున్నే వాళ్ళు దున్నుతున్నారు. ఇక్కడనే ఐకేపీ స్టార్ట్ అవుతుంది. వడ్లు కొనడం అమ్మడం అయితే స్టార్ట్ చేశారు గవర్నమెంట్. ఇక్కడ ఉష్కలు అయితే చేసే వాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు అయితే ఆడ కూర్చొని మాట్లాడుకొని సాయంత్రం 6:30కి అయితే ఇంటికైతే వచ్చామండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, ఓకేనా? నేను రోజు వర్కౌట్ చేసే ప్లేస్ అయితే చూపించాను, ఎలా ఉందనేది కంపల్సరీ కామెంట్ చేయండి. బాయ్.